ఏంటంటే, ఎప్పుడైనా సరే అమావాస్య తర్వాత వచ్చేటటువంటి శనివారం రోజు కానీ, లేదా శని నక్షత్రాలు అంటే పుష్యమి నక్షత్రం ఉన్న రోజు, అనురాధ నక్షత్రం ఉన్న రోజు, ఉత్తరాభాద్ర నక్షత్రం ఉన్న రోజు, ఏ రోజైనా సరే ఇనుము లోహంతో చేసిన ఒక కోతి బొమ్మను తెచ్చుకోండి. ఇనుము లోహంతో చేసినటువంటి ఒక మంకీ బొమ్మ, కోతి బొమ్మను తెచ్చుకోండి. అది సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారి స్వరూపంగా భావించుకోవాలి. అలా శనివారం రోజు ఇనుముతో చేసిన కోతి బొమ్మను, లేదా శని నక్షత్రాలు ఉన్నప్పుడు ఇనుముతో చేసిన కోతి బొమ్మను తెచ్చుకొని మీ పూజా మందిరంలో ఉంచి దానికి సింధూరంతో అభిషేకం చేయండి. సింధూర జలాలతో అభిషేకం చేయండి. గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించండి. దానికి ధూపం వేయండి. అలా ఆ కోతి బొమ్మను పూజించిన తర్వాత దాన్ని మీ గృహంలో నైరుతిలో ఏర్పాటు చేసుకోండి. ఇది చాలా శక్తివంతమైన తాంత్రిక పరిహారం. ఇంద్రజాల మొక్క లభించని వాళ్ళు ఎవరైనా సరే శనివారం రోజు కానీ, శని నక్షత్రాలు ఉన్న రోజు కానీ ఇలా ప్రత్యేకంగా ఇనుముతో చేసిన కోతి బొమ్మను తెచ్చుకొని సింధూర జలాలతో అభిషేకం చేసి గంధము కుంకుమ అలంకరణ చేసి ఎర్రటి పుష్పాలు వేసి ధూపం వేసి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఆ తర్వాత మీ ఇంట్లో నైరుతిలో దాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి శనివారం కూడా దానికి ధూపం వేస్తూ ఉండాలి. పెద్ద పెద్ద వాస్తు దోషాలన్నీ పోగొట్టే శక్తివంతమైనటువంటి తాంత్రిక పరిహారం ఇది. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఇంకొక ప్రయోజనం, జ్యోతిష శాస్త్రంలో పాపగ్రహాలను ఉంటాయి. శని, రాహువు, కేతువు, కుజుడు, వీటిని పాపగ్రహాలు అంటారు. ఆ పాపగ్రహాల వల్ల వచ్చే వ్యతిరేక ఫలితాలు కూడా ఇనుముతో చేసిన ఈ కోతి బొమ్మను నైరుతిలో ఉంచితే అవన్నీ తొలగిపోతాయి. అలాగే ఒక బ్రహ్మాండమైన శక్తివంతమైన